Narendra Modi పోరాటం చేస్తున్నా అని చెబుతావు. నరేంద్ర మోడీ సంఖ నాలుగున్నర సంవత్సరాల నాయకుని వ్యక్తి ఎవడు ఈ రాష్ట్రంలో? నువ్వు తప్పించేవడం ఉన్నాడా? chandrababu naidu అనేటువంటి వ్యక్తి నాలుగున్నర సంవత్సరాలు నరేంద్ర మోడీ అటువంటి ప్రధాని లేడు, అచ్చంగా అసెంబ్లీలో తీర్మానం చేసి చెప్పావు. ఆయన సంఖ నాకావు. సోనియా గాంధీకి నిన్నగాక మొన్న ఢిల్లీ వెళ్ళి సూట్ కేసులు మోసొస్తున్నావు. అంతకుముందు రాహుల్ గాంధీకి సూట్ కేసులు మోసావు. కాంగ్రెస్ వాళ్ళ సంఖ నాకింది నువ్వే, సోనియా బీజేపీ వాళ్ళ సంఖ నాకేది నువ్వే. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజలు నమ్ముకున్నటువంటి వ్యక్తి, ప్రజలు నమ్ముకున్నటువంటి వ్యక్తి కాబట్టే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సోలోగా పోటీ చేసి ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సోలోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై సీట్లు పోటీ చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలుగుతున్నాడు. ఆయన ప్రజలు నమ్ముకున్నాడు కాబట్టి ప్రజల మధ్య ఉంటాడు, ప్రజల మధ్యనే పార్టీ పెట్టాడు, ప్రజలతోనే ఆయన జీవిస్తాడు. కానీ నీకు మళ్ళీ దొంగ బతుకు ముసుగేసుకుని ఒకళ్ళ దగ్గరికి, ముసుగు లేకుండా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని నిన్నగా మొన్న చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నాతో కలవాలని చెప్పి. నీకు సిగ్గుచారం ఉందా నీ మొహానికి? నిన్ను అమ్మనా బూతులు తిడతా రోడ్లు ఎమ్మడి తిరుగుతా అంటే పవన్ కళ్యాణ్ వచ్చి నన్ను కలవాలి, కాంగ్రెస్ వచ్చి నాతో కలవాలి. నీకు నలభై సంవత్సరాల చరిత్ర అని చెబుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారి వయసు నలభై ఆరు సంవత్సరాలు. ఆయన ప్రజలు నమ్ముకున్నాడు కాబట్టి సోలోగా పోటీ చేస్తానని చెప్పాడు. దమ్ము ధైర్యం ఆయనకుంది. నీకేముంది? ఎవడో ఒకడు సంకనాకాలి, ఎవడో ఒకడు కాళ్ళు పట్టుకోవాలి, ఎట్టగొట్ట దొడ్డిదారిని అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రాన్ని దోసుకు తినాలి. ఇది తప్పించి నీ కాన్సెప్ట్ ఏమైనా ఉందా? కాబట్టి నువ్వు ఇటువంటి చిల్లర పనులు మానే. నీ చిల్లర పనులు చాలా చాలా ఈ రాష్ట్ర ప్రజలు నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు. ఈ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో సంతకాలు పెట్టించాడు, లేఖ రాసింది chandrababu naidu. వీళ్ళకి మేము సమాధానాలు చెప్పాలని చెబుతున్నారు.